కన్ను చెదిరితే గురి తప్పుతుంది, మనసు చెదిరితే జీవితమే దారి తప్పుతుంది. మనం బంధాలకు విలువ ఇచ్చినప్పుడు మన తప్పు లేకపోయినా క్షమాపణ చెప్పడంలో తప్పేమీ లేదు. మార్చాలి అనుకోవడం నీ మూర్ఖత్వం, మారకపోవడం వాళ్ళ కర్మ. అయినా ఒకరు మారితే మారేది కాదు వ్యక్తిత్వం. పులి ఎప్పుడైనా పులిలాగే జీవించాలి, లేకపోతే ప్రతి అడ్డగాడిదకు అలుసైపోతుంది. జీవితంలో విసుగు పుట్టడానికి 1000 కారణాలు ఉన్నప్పటికీ జీవిస్తున్నందుకు ఒకే ఒక్క కారణం, రేపటి రోజు ఇలా ఉండదు అని ఒకే ఒక్క నమ్మకం. స్నేహం అనే చెట్టుకు నమ్మకం అనే నీరు ఉన్నంత వరకు ఆ స్నేహం ఎప్పటికీ చిగురిస్తూనే ఉంటుంది. ఒక స్త్రీ తన సమస్యలను మీతో పంచుకుంటే దాని అర్థం ఆమె మిమ్మల్ని నమ్ముతుంది. ఆమెకు మీరు ధైర్యాన్ని ఇవ్వండి. గడ్డిపరక పెరిగినంత తొందరగా తులసి మొక్క పెరగదు. మోసకారి అభివృద్ధి చెందినంత తొందరగా మంచివాడు అభివృద్ధి చెందలేడు. తప్పు చేయని మనిషి అంటూ లోకంలో ఉండరు. తన తప్పును సమర్థించుకునేవారు మూర్ఖులు. ఇతరుల తప్పును వేలెత్తి చూపేవారు అత్యంత మూర్ఖులు. చేసిన తప్పును సరిదిద్దుకునేవారు ఉత్తములు. అడవిలో ఉన్నాను కదా, నన్నెవరు గుర్తిస్తారు అని ఏ పుష్పం వికసించడం మానదు. అలాగే నీలో ఉన్న ప్రతిభను ఎవరూ గుర్తించడం లేదని నీ పనిని ఆపకు. గుర్తింపు అనేది ఒకరిస్తే రాదు, ఎప్పటికీ అది నీలోనే ఉంటుంది. మనం మేలు చేసిన వారు మనకు తిరిగి మేలు చేస్తారనుకోవడం మన భ్రమ. గుర్తుంచుకోండి, ఏ దీపం ఆరిపోకుండా చెయ్యి అడ్డు పెడతామో అదే దీపం ఒక్కోసారి మన చేతులను కాల్చుతుంది. Please subscribe, like, comment and share.